ఇది కోసుకుంటూ ఈరోజు పప్పు చేసుకుందాం. ఈ ఆకులతో పాటు ఈ ఆ వామాకు కూడా వేస్తున్నాను. ఇది వేస్తుంది, పెద్దగా కూడా ఉంటాయి. కొవ్వును కూడా తగ్గిస్తుంది. కాబట్టి దీన్ని మనం ఆహారంలో తీసుకోవడం మంచిది. కుక్కీ అని కూడా అంటారు దీన్ని. ఇది పప్పులో వే వేస్తున్నాను. ఈ లైన్ బచ్చల్లో వేసి పప్పులో పంపిస్తాను. కొవ్వు అంటే కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. నానబెట్టినటువంటి కందిపప్పు, ఇదేమో లైన్ పాలకూర, ఇలా విడివిడిగా ఉడికించుకుందాం. ఇలా కుక్కర్లో పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చేంతవరకు ఉడికి ఉడికించుకుందాం. లైన్ బచ్చలి పప్పు రెండు చక్కగా ఉడికిపోయాయి. మొత్తం రెండు కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ప్యాన్ వేడయ్యాక అందులో నెయ్యి వేసి, నెయ్యి వేడయ్యాక వెల్లుల్లిపాయలు వేయాలి. వెల్లుల్లిపాయలు వే వేగాలి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు అందులో మిక్స్ చేసి పెట్టుకున్న లైన్ బచ్చలి కందిపప్పు కారాన్ని బాగా వేయాలి. టేబుల్ చెంచాడు కారం వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. నేను మూత తీద్దాం. రమాన కొద్దిగా ధనియాల పొడి వేసి దింపేయాలి.
ఇప్పుడు దింపేయాలి. పప్పు ఉడికించి ఉప్పు, కారం, ధనియాల పొడి కలిపి చేసిన పప్పు ఇది. దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. ముందుగా దీని మీద మూత పెట్టేసుకుందాం. Thank you for watching.